బావా, నా చెల్లెని ఇంటికి పంపించినావు, కారణమేందో తెలుసుకోవచ్చా?
ముందు మీ చెల్లె నీకేం చెప్పిందో అది చెప్పు బావా.
అదే బావా, నా చెల్లె మీద నిందేసి పంపించిన అని చెప్పింది. అందులో ఎంతవరకు నిజం ఉంది?
మీ చెల్లె చెప్పింది మొత్తం కరెక్టే బావా, కానీ ఆ నింద దగ్గర నిజం వేసుకో. ఎందుకంటే అది నింద కాదు, నిజం.
అంటే ఏం బావ నువ్వు అనేది? నా చెల్లె తప్పు చేసిందా? దాని గుణం నాకు తెలుసు బావా, దాన్ని నేను చిన్న పని చూస్తున్నా. నా చెల్లె బంగారం బావా.
హ్మ్. ఒక ఆడపిల్ల మీద నిందేయాల్సిన అవసరం నాకు లేదు బావా. అది నీకు చెల్లె కావచ్చు, కానీ నాకు భార్య. నా భార్య మీద నేను అనవసరంగా నిందేసుకుంటే పోయేది నా పరువే కదా. నువ్వే చెప్పు.
అట్లా అని కాదు బావా, అసలు నేను ఎట్లా నమ్మాలి నిన్ను? నా చెల్లె చెప్పింది నిజమా, నువ్వు చెప్పింది నిజమా?
నువ్వు చెప్పేది కూడా నిజమే బావా. నువ్వు జరిగింది విన్నావు కానీ చూడలేదు. సరే, నువ్వేమనుకోకపోతే ఒక పని చేద్దాం.
ఏంటిది బావా చెప్పు.
నేనుండే వాడలా నీకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు కదా బావా. వాళ్ళతో నాకు ఎటువంటి పరిచయం లేదు. వాళ్ళనే ఒక పది మందిని పిలిచి నువ్వు అడిగే తీరుగా అడుగు. ఒక్కరన్నా నేను వేసింది నిందా అని చెప్తే మాత్రం ఇక నీ ఇష్టం బావా. ఇంకో విషయం బావా, నువ్వు వచ్చినప్పుడు నన్ను అడిగినవు చూడు, నా చెల్లెను నా ఇంటికి ఎందుకు పంపించినావని. నేను పంపించలేదు బావా, అదే ముఖం చెల్లక మీ ఇంటికి వచ్చింది. ఇప్పటికైనా నా ఇంటికి పంపిస్తే పంపి బావా, నాకేం అభ్యంతరం లేదు. కానీ అది ఉన్న ఇంట్లో నేనుంటే బతికినా సచ్చినట్టే.